అందరికీ నమస్కారం. అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో gayamahathyam గురించి తెలుసుకుందాము. ఈ gayamahatyamని వింటే చాలు ఇక్కడ భుక్తికి అక్కడ ముక్తికి లోటు ఉండదు. ఇది పరమ సారస్వరూపము. పూర్వకాలంలో gaya అనే పేరుగల అసురుడొకడు ఆ ప్రాంతంలో దేవతలందరినీ కూడా దగ్ధం చేయడానికేమో అన్నట్లుగా ఘోర తపస్సును ఆచరించసాగాడు. ఆ తపస్సుకు లోకాలన్నీ కూడా ఆ వేడి బగబగ మండిపోసాగాయి. దేవతలు విష్ణుమూర్తిని ఆశ్రయించగా ఆయన ఆ దానవుడు తపస్సులో లేని విరామ సమయంలో గదారూఢుడై వచ్చి అతన్ని సంహరించాడు. ఆ గయాసురుని అద్భుతమైన తపశ్శక్తి వల్ల అది గొప్ప పుణ్యక్షేత్రమై విలసిల్లింది. స్వయంగా ఆ శ్రీ మహావిష్ణువే గదాధారి అయి అక్కడ నివసిస్తూ అక్కడికి వచ్చినటువంటి వారికి ముక్తిని ప్రసాదిస్తూ ఉంటాడు. గయాసురుని విశుద్ధ దేహంలోనికి త్రిమూర్తులు ప్రవేశించి అతని జన్మని అతని పేరిట తామే వలయించిన గయని మరింత పవిత్రం చేశారు. ఈతని దేహమే ఈ పుణ్యక్షేత్ర రూపంలో ఉంటుంది. ఇక్కడ భక్తి పురస్సరంగా స్నాన, యజ్ఞ, శ్రాద్ధ, పిండ దానాది కర్మలను చేసేవారు నరకానికి వెళ్ళరు, పైగా స్వర్గం కానీ బ్రహ్మలోకం కానీ చేరుకుంటారు అని శ్రీ మహావిష్ణువు కట్టడి చేశాడు. కనుక సాక్షాత్తు బ్రహ్మదేవుడే ఈ gaya తీర్థము సర్వశ్రేష్టమని జ్ఞానం కలిగి ఇక్కడ ఒక యజ్ఞం చేశాడు. దాని నిర్వహణలో తనకు సహాయపడినటువంటి ఋత్విక్కులైన బ్రాహ్మణులను ఆయనే స్వయంగా పూజించాడు. అంతేకాకుండా ఈ క్షేత్ర సందర్శకుల అవసరాలను తీర్చడానికి ఇక్కడ రసవతి అను తీయటి తేనె నీటిని ప్రసాదించే నదిని, లోతు దొరకని నూతిని, మరిన్ని జలాశయాలను, భక్ష భోజ్య ఫలాదులనిచ్చే ప్రకృతిని, మరొక కామధేనుని సృష్టించారు. చివరగా తనచే పూజింపబడిన విద్వత్ బ్రాహ్మణులకు ఐదు క్రోసుల వైశాల్యంలో వ్యాపించి ఉన్న ఈ క్షేత్రాన్ని దానం చేసి వెళ్ళాడు. ఇక ఐదు క్రోసులు అంటే నేటి లెక్కలో పదహైదు కిలోమీటర్లు. కానీ ఆ బ్రాహ్మణులు ఆ శ్రమగా వచ్చిన ధనాదుల వల్ల బద్ధకస్తులైపోయి కర్మలను తగ్గించారు. అప్పుడు బ్రహ్మకు కోపం వచ్చి ఇలా శపించాడు. ఓ బ్రాహ్మణులారా, మీరు మీ కర్తవ్యాన్ని మరిచారు కాబట్టి ఇకపై ఇక్కడ కామధేను ఉండదు. మీ నుంచి ఐదవ తరం నాటికి మీ వైదిక పాండిత్యము, బ్రహ్మజ్ఞానము, ధనం ఇవేవి కూడా మిగలవు. ఈ పర్వతాలు రాతి పర్వతాలుగానే మిగిలిపోతాయి. భక్ష భోజ్య ఫలాదకాలు కాకుండా పోతాయి అని శపించడంతో బ్రాహ్మణులు పశ్చాత్తాప్తులై వేడుకోగా ఈ క్షేత్రంతో పాటు మీరు అభివృద్ధి చెందుతారు. ఇక్కడి కర్మల వల్ల కర్తలకు మీకు కూడా శ్రద్ధాభక్తులు ప్రాతిపదికగా బ్రహ్మలోకం ప్రాప్తిస్తుంది.
ఇక ఈ క్షేత్రము ముక్తి సాధనం అవుతుంది అని దీవించాడు. ఈ విధంగా సముద్రం నుంచి చిన్న చిలమదాకా అన్ని తీర్థాలు కూడా అదృశ్య రూపంలో వచ్చి ఈ gaya క్షేత్రంలో స్నానం చేసి వెళతాయి. ఇక్కడ శ్రాద్ధ కర్మలను ఆచరించే వారికి బ్రహ్మహత్య, సురాపానము, స్వర్ణచౌర్యము, గురుపత్ని గమనము, పాపాత్మ సాంగత్యం వంటి మహాపాతకాలన్నీ కూడా నశిస్తాయి. మృత్యు తర్వాతి సంస్కారాలు సమంగా జరగని వారికి కూడా, పాముకాటు వలన మరణించిన వారికి, పశు చోరాదుల ద్వారా బలవన్మరణం చెందిన వారికి సామాన్యంగానైతే ఉత్తమగతులుండవు. కానీ వారి వారసులు వారికి గయలో శ్రాద్ధాది కర్మలు శాస్త్రోక్తంగా చేస్తే ఆ పుణ్యఫలం వల్ల బంధన విముక్తి కలిగి స్వర్గం ప్రాప్తిస్తుంది వారికి. గయలో పిండ ప్రదానం ద్వారా కలిగే సత్ఫలితాలు వంద కోట్ల సంవత్సరాలు చేసినా చెప్పినా కూడా తరగవు. కీకిట దేశంలో gaya పుణ్యశాలి. అలాగే వనాల్లో రాజగృహము, భూములలో నదీ జలాలతో తడిసేవి పరమశ్రేష్టాలు. ఇక గయకు తూర్పున ముండన పృష్ఠ తీర్థమున్నది. అది నాలుగు దిక్కులు కూడా విస్తరించి ఉన్నది. దాని విస్తృతి ఒకటిన్నర క్రోసులు, ఇక ప్రస్తుత భాషలో నాలుగున్నర కిలోమీటర్లు. gaya క్షేత్ర పరిమాణము ఐదు క్రోసులు, gaya శిరము ఒక క్రోసు పరిమాణంలో ఉన్నాయి. ఇక్కడ పిండదానం చేసిన వారికి పితరులు శాశ్వత తృప్తి పొందుతారు. విష్ణు పర్వతం నుంచి ఉత్తర మానసం దాకా గల భాగాన్ని గయాశిరము అని అంటారు. దానినే ఫల్గుణ తీర్థము అని వ్యవహరిస్తారు. ఇక్కడ పిండ ప్రదానం పొందిన పితరులకు పరమగతి ప్రాప్తిస్తుంది. గయకి వచ్చినంతనే వ్యక్తి పితృ రుణము విముక్తుడవుతాడు. ఈ పవిత్ర క్షేత్రంలో సాక్షాత్తు మహావిష్ణువే పితృదేవతల రూపంలో విహరిస్తూ ఉంటాడు. పుండరీకాక్షుడు జనార్దనుడైన ఆ భగవన్మూర్తిని దర్శించినంతనే వ్యక్తులు రుణత్రయ విముక్తులవుతారు. gaya సింహద్వారానికి నమస్కరించిన, రుద్రకాళేశ్వర కేదారనాథులను సందర్శించిన మనిషి భూత అతిథి రుణ విముక్తుడవుతాడు. కనుక అక్కడ పితామహుడైన బ్రహ్మని దర్శిస్తే పాప విముక్తి, ప్ర ప్రపితామహునికి దర్శిస్తే కరుణామయలోక ప్రాప్తి కలుగుతాయి. అలాగే గదారూఢుడైన విష్ణుమూర్తికి ప్రణామం చేస్తే పునర్జన్మ లేకుండా మోక్షమే ప్రాప్తిస్తుంది. అక్కడి మౌనాతిథ్య కనకార్క మహాత్ములను దర్శించి బ్రహ్మను పూజించిన వారికి బ్రహ్మలోకం ప్రాప్తిస్తుంది. మౌనధారణ ఇక్కడి పూజా నియమాల్లో ఒకటి. ఇక్కడ ప్రాతకాలమే లేచి స్నానాధికములను ముగించి సూర్యునిలో గాయత్రిని దర్శించి విధి విధానాలతో పూర్వ సంధ్యను సంపన్నం చేసిన వారికి అన్ని వేదాలను చదివిన పుణ్యం లభిస్తుంది. అలాగే మధ్యాహ్నము సావిత్రిని సంధ్యను పద్ధతి ప్రకారము ఉపాసించిన వారికి యజ్ఞం చేసిన ఫలం వస్తుంది.
సాయంత్రము సూర్యశక్తి సరస్వతిని జపించి దర్శించి సంధ్యవార్చిన వారికి ఉత్తమ దానాలిచ్చిన పుణ్యం లభిస్తుంది. ఇక గయలో ఒక పర్వతంపై పరమశివుడు వెలసి ఉన్నాడు. ఆయనను దర్శించిన వారికి పితృరుణము అనే మాట సరికాదు కదా, విము విముక్తి లభిస్తుంది. అక్కడి ధన్ ధర్మారణ్యంలో కొలువు తీరినటువంటి యమధర్మరాజును దర్శిస్తే అన్ని రుణాలు కూడా తీరిపోతాయి. అలాగే గృధ్రేశ్వర మహాదేవుని దర్శించిన వారికి అన్ని బంధనాలు కూడా తొలగిపోతాయి. దేనువనము అను పేరుగల మహాతీర్థంలో దేను దర్శనం చేసిన వారి పితరులకు స్వర్గలోకం ప్రాప్తిస్తుంది. ప్రభాస తీర్థంలో ప్రభాసేశ్వర నామంతో వేంచేసి ఉన్నటువంటి పరమశివుని దర్శించిన వారు పరమగతిని పొందగలరు. కోటీశ్వర అశ్వమేధ తీర్థాలను దర్శించిన వారికి రుణాలన్నీ కూడా తీరిపోతాయి. అలాగే స్వర్గద్వారేశ్వర దర్శనము సర్వబంధ విముక్తకము. ఇక్కడే ధర్మారణ్యంలో నున్నటువంటి గదాలోయలోల తీర్థాన్ని అక్కడ కొలువున్నటువంటి రామేశ్వర స్వామిని దర్శించిన వారికి స్వర్గప్రాప్తి ఉంటుంది. ప్రక్కనే కొలువైనటువంటి బ్రహ్మేశ్వర స్వామిని సేవించిన వారికి బ్రహ్మహత్య పాతకం నుంచి విముక్తి లభిస్తుంది. ఇక గయలోనే ముండపృష్ఠ తీర్థంలో వెలసినటువంటి మహాచండీదేవిని దర్శించిన వారికి అన్ని వాంఛలు కూడా నెరవేరుతాయి. గయాక్షేత్రంలో నెలకొని ఉన్నటువంటి ధర్మపృష్ఠ, బ్రహ్మసర, గయాశీర్ష, అక్షయవట తీర్థాలలో పితరుల కోసం చేసే కర్మలన్నీ కూడా అక్షయ ఫలదాయకాలవుతాయి. ధర్మారణ్య, ధర్మపృష్ఠ, ధేనుకారణ్య తీర్థాలను దర్శించిన వ్యక్తి తన ఇరవై తరాలను ఉద్ధరించగలడు. ఇక్కడి మహాదని మహానది యొక్క పశ్చిమ భాగాన్ని బ్రహ్మారణ్యము అని అంటారు. దానికి తూర్పులో బ్రహ్మాసదము, నాగాద్రి పర్వతము, భరతాశ్రమము ఉన్నాయి. ఈ భరతాశ్రమంలోనూ మతంగ పర్వతం పైన పితృకర్మలను చేయాలి. గయలోని కోటి తీర్థాన్ని దర్శించిన వారికి విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. ఆ క్షేత్రంలోనే ముల్లోకాలలోనూ పేరున్నటువంటి వైతరణి అను నది కలదు. అది గయలో పితరులకు ఉత్తమగతులను కలిగించడానికే బ్రహ్మచే భూమిపై అవతరించబడింది. శ్రాద్ధగా పిండ ప్రదానాన్ని, దానాన్ని ఇక్కడ చేసిన వారు తమతో సహా తమ ఇరువది యొక్క తరాలను ఉద్ధరించగలరు. ఇక gaya తీర్థ యాత్రికులు బ్రాహ్మణులకు భోజనాలు పెట్టదలుచుకున్నప్పుడు అక్కడ ఒకప్పుడు బ్రహ్మయజ్ఞం చేసినప్పుడు ఋత్విక్కులుగా వరించినటువంటి బ్రాహ్మణులకే, అనగా ఆ సంతతి వారికే భోజనాలు పెట్టాలి. ఆ బ్రాహ్మణులు గయలో బ్రహ్మపద, సోమపానక తీర్థాల్లో ఉంటారు. ఆ తీర్థాలు బ్రహ్మదేవుని చేత నిర్మించబడినవి. ఈ బ్రాహ్మణులను పూజిస్తే పితరులు స్వయంగా తామే పూజింపబడినట్లుగా భావించి తృప్తులవుతారు.
రామతీర్థంలో స్నానం చేసినటువంటి మనుష్యునికి నూరు గోదానాల ఫలం దక్కుతుంది. మతంగవాపిలో స్నానం చేస్తే సహస్ర గోదానాల ఫలం దక్కుతుంది. నిశ్చిరా సంగమంలో స్నానం చేసిన వాడు తమ పితరులను బ్రహ్మలోకానికి కొనిపోగలడు. వశిష్ఠాశ్రమంలో స్నానం చేసిన వానికి వాజపేయ యజ్ఞఫలం లభిస్తుంది. ఇక మహాకౌశికి తీర్థంలో నివాసముంటే అశ్వమేధ యజ్ఞఫలం దక్కుతుంది. వ్యాసునికి బ్రహ్మదేవుడు చెప్పిన దానిని సూత మహర్షి నైమిషారణ్యంలో శౌనకాది మహామునులకు ఇలా చెప్పసాగాడు. మహామునులారా, గయకు బయలుదేరదలుచుకున్నటువంటి వ్యక్తి ముందుగా తన గ్రామంలో శ్రాద్ధకర్మను గావించి సన్యాసి వేషాన్ని ధరించి గ్రామానికి ప్రదక్షిణ చేయాలి. తర్వాత పొరుగు గ్రామంలో కూడా సన్యాసిగానే తిరిగి శ్రాద్ధ ప్రసాదాన్ని మాత్రమే భుజించాలి. గయా క్షేత్రానికి వెళుతున్నారు కదా అని ఎవరైనా ఎటువంటి దానాలిచ్చినా కూడా పుచ్చుకోరాదు. ఇక gaya వైపు యాత్రికుడు వేసే అడుగు వాని పితరుల స్వర్గారోహణలకు మెట్టుగా ఉపయోగపడుతుంది. క్షేత్రము విశాల బదరీ క్షేత్రము విరజ గయా క్షేత్రాల్లో తప్ప మిగతా అన్ని క్షేత్రాల్లోనూ కూడా శిరోముండనము, ఉపవాస నియమాలు ఉంటాయి. ఇక గయలో కనకల నామక త్రైలోక్య ప్రసిద్ధిగాంచినటువంటి తీర్థం ఒకటి ఉంది. ఇక్కడికి దేవతలు, మహర్షులు, సిద్ధులు వచ్చి సేవించుకుంటూ ఉంటారు. మనసులో కానీ స్వీయ చరి చరి జీవిత చరిత్రలో కానీ పాపమున్న వారు ఇక్కడ ఉండలేరు. ఎందుకంటే పరమ విపరీతమైన భయోత్పాదకములైనటువంటి నాలుకలతో విషాగ్నిని వర్షించే మహాసర్పాలు ఇక్కడ నిత్యము కూడా తిరుగుతూ ఉంటాయి. అవి పాపాత్ములను రానియవు. తీర్థంలో దేవర్షి సేవితమైన ముండపృష్ఠ తీర్థం ఉంది. అక్కడ స్నానం చేసిన వారికి స్వర్గప్రాప్తి ఉంటుంది. అక్కడ పెట్టుబడే శ్రాద్ధము అక్షయ ఫలాలనిస్తుంది. అక్కడ సూర్యదేవునికి నమస్కరించి పిండాది దానాది క్రియలను చేయాలి. మన పితృగణాలు కవ్యవాహన, సోమ, యమ, అరమ్య, అగ్నిశాత్వ, బహిర్షత్, సోమ నామధేయులు శ్రాద్ధం ఏ పేరిట పెట్టినా కూడా ఈ దేవతలందరినీ కూడా పేరు పేరున ఇలా ప్రార్థించాలి. ఇలా ప్రార్థించి ఫల్గుణ తీర్థంలో పిండ పెట్టి పితామహుడైన బ్రహ్మదేవుని, గదారూఢుడైనటువంటి మహావిష్ణువుని దర్శించిన వానికి పితృరుణము పూర్తిగా తీరుతుంది. అలా చేసినటువంటి వ్యక్తి తర్వాత ఫల్గుణ తీర్థంలో మరలా స్నానం చేసి గదాధరుని దర్శనం చేసుకుంటే అతడు ఉద్ధరింపబడుటే కాక తన తండ్రితో సహా తన సహా పై పది తరాల వారిని కూడా సముద్ధరించగలుగుతారు. తన తరువాతి పది తరాల వారికి కూడా ఉద్ధరించగలడు. ఇక భక్తుడు, సంప్రదాయ విధేయుడైన మహావ్యక్తి ఈ గయాక్షేత్రాన్ని చేరుకున్నాక మొదటి రోజే చేయవలసినది పైన చెప్పబడింది. రెండవ రోజు ధర్మారణ్యం చేరుకొని అక్కడే మతంగవాపిలో శ్రాద్ధ కర్మము, పిండ ప్రదానం చేయాలి. ధర్మారణ్యంలోకి వెళ్ళడం వల్ల మనుష్యునికి వాజపేయ యజ్ఞ ఫలము, ఆ తర్వాత బ్రహ్మతీర్థం వెళ్ళడం వల్ల రాజసూయ అశ్వమేధ యజ్ఞాల ఫలాలు కూడా దక్కుతాయి. తర్వాత కూప యూప నామక తీర్థాల మధ్య శ్రాద్ధ పిండోదక కృత్యాలను గావించి బోధకం ద్వారా చేసే శ్రాద్ధాది కార్యాలకు అక్షయ ఫలాలు లభిస్తాయి. ఇక మూడవ రోజు బ్రహ్మసద తీర్థానికి పోయి అక్కడ స్నానం చేసి తర్పణాలిచ్చి వెంటనే యూపకూప తీర్థాల మధ్య శ్రాద్ధాన్ని పిండ ప్రదానాన్ని చేయాలి. తర్వాత గోప్రచార తీర్థానికి పోవాలి. అక్కడ బ్రహ్మచేత కల్పించబడినటువంటి బ్రహ్మలు ఉంటారు. వారిని పూజించి సేవించినంత మాత్రాన ఆ మనుషుని పితృజనులు మోక్షాన్ని పొందుతారు. యూపతీర్థానికి భక్తిగా ప్రదక్షిణ చేస్తే వాజపేయ యజ్ఞఫలం సిద్ధిస్తుంది. మొత్తం కార్యక్రమాన్ని వేరే ఆలోచన లేకుండా భక్తి శ్రద్ధలతో గావించిన వారి నూరు తరాలు ఉద్ధరింపబడతాయి. ఒక కథ గురించి తెలుసుకుందాము. ఒక రోజున gaya క్షేత్రానికి దగ్గరలో విశాలుడు అనే వణిజునికి ఒక ప్రేతం కనిపించి, ఓ వణిజుడా, నీవు gaya శీర్ష తీర్థంలో నా పేరిట పిండదానాన్ని చేసిపెట్టు. నేను ఈ ప్రేతయోని నుంచి విముక్తుడనవుతాను. ఈ పుణ్యానికి ఫలంగా నీకు స్వర్గం ప్రాప్తిస్తుంది అని చెప్పగా అతడు అలాగే చేశాడు. ఆ తర్వాత విశాలుడు తన తమ్ములతో కలిసి gaya అంతా కూడా కలయ తిరిగి తన పితరులకు పిండ ప్రదానాలు చేయగా వారంతా కూడా ప్రేతంతో సహా ముక్తులైనారు. ఇక gaya నుండి తన ఊరికి వచ్చాక విశాలుడు పుత్రవంతుడై సుఖంగా జీవనము అనాయాసంగా మరణం పొంది స్వర్గానికి చేరుకుని మరలా భూమిపై పుట్టినప్పుడు విదే విశాల దేశానికి రాజపుత్రునిగా జన్మించాడు. అతడు పెరిగి పెద్దవాడై తన ఆస్థాన బ్రాహ్మణులకు ఏ ఏ సత్కార్యాలు చేస్తే మంచి పుత్ర సంతానము సుఖజీవనము లభిస్తాయి అని అడిగాడు. అప్పుడు వారు, విశాల రాజకుమార, గయాతీర్థంలో పిండ ప్రదానం చేస్తే అన్ని కోరికలు కూడా తీరుతాయి అని చెప్పారు. అప్పుడు విశాలుడు వెంటనే గయాక్షేత్రాన్ని సంపూర్ణంగా దర్శించి శాస్త్రోక్తంగా పిండ ప్రదానాలు గావించి వచ్చాడు. అప్పుడు శీఘ్రమే పుత్ర పుత్రవంతుడైనాడు. ఒకరోజు అతనికి ఆకాశంలో ముగ్గురు పురుషులు దర్శనమిచ్చారు.
అతడు వారికి నమస్కరించి, మహాపురుషులారా, మీరు ఎవరు అని అడిగారు. వారిలో శ్వేతవర్ణంలోనున్న పురుషుడు, నాయన విశాల, నేను నీ తండ్రిని. నీ పుణ్యం వల్ల నేను స్వర్గానికి వెళుతూ ఉన్నాను. ఈ రక్తవర్ణ పురుషుడు నా తండ్రి. ఈయన బ్రహ్మహత్యను చేసి అవీచి నామక నరకంలో పడ్డాడు. ఆ శ్యామల వర్ణంలోనున్నవాడు నా తాత. ఆయన ఒక మహర్షిని చంపి అదే నరకంలో పడ్డాడు. నీవు gaya తీర్థ తీర్థంలో చేసినటువంటి పిండ ప్రదానం వల్ల నేను ప్రేతరూపం నుంచి, వారు నరకకూపం నుంచి విముక్తులైపోయినారు. ఇక స్వర్గానికి వెళుతూ ఉన్నారు. నీకు శుభమగుగాక అని చెప్పి ఇతరులతో కలిసి అంతర్ధానం చెందాడు. అటు తర్వాత విశాలుడు సమర్థవంతంగా రాజ్యపాలనం చేసి సుఖంగా జీవించి దేహాంతంలో స్వర్గలోకాన్ని చేరుకున్నాడు. gaya తీర్థంలో పిండ ప్రదానం చేసినప్పుడు ఆది కాలం నుంచే విష్ణు భగవానుడు ఇక్కడ అవ్యక్త రూపంలోనూ గదాధర శిల రూపంలోనూ నెలకొని ఉన్నాడు. అందుచే ఈ శిల సర్వదేవమయమని చెప్పబడుతుంది. మత్స్య కూర్మాది విష్ణు అవతార రూపాలకున్న ప్రాశస్త్యమే ఇక్కడి గదాధర రూపానికి ఉంది. ఆదికాలం నుంచే గదాధర రూపుడై శ్రీ మహావిష్ణువు బ్రహ్మాది దేవతల పూజలు అందుకుంటూ ఉన్నాడు. కాబట్టి మానవులంతా కూడా ఇక్కడికి వచ్చి ఆగి అర్ఘ్య పాద్య పుష్పాదిక ఉప ఉపహారాలతో ఆ స్వామివారిని పూజించాలి. ఈ తీర్థంలో గదాధరుని ఇతర దేవతలని కూడా పూజించి సర్వోపచారాలను సమర్పించి ముకుట వస్త్రము, ఘంట, చామర, దర్పణ అలంకారాలను తీర్థానికి సమర్పించి సమకూర్చి పెట్టి పిండ అన్నదానాలను కూడా చేయడానికి తాను జీవించి ఉన్నంత వరకు కూడా ధనధాన్య ఆరోగ్య ఐశ్వర్య పుత్రపౌత్ర లాభాలు అక్షయంగా ఉంటాయి. ఆయువు పెరుగుతుంది. శ్రేష్టం శ్రేయ విద్య అర్ధ అభీష్ట కామనల సాకారాలకు లోటు ఉండదు. దేహానంతరంలో భార్యా సమేతంగా స్వర్గాన్ని చేరుకుంటారు. ఇక మరణంలో రాజ రాజసుఖాన్ని, శత్రు సంహారక పరాక్రమాన్ని జయింపరాని ఇక్కడ పిండం పెట్టిన వారికి, అందుకున్న వారికి కూడా బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. ఇక్కడి పురుషోత్తమ క్షేత్రానికి పోయి భగవాన్ జగన్నాథ, సుభద్ర, బలరాములను పూజించిన వారికి జ్ఞానము, లక్ష్మీపుత్రులు మొదలగు అన్నీ కూడా కలిగి సుఖంగా ఉండి జీవనం మరియు దేహాంతంలో విష్ణు సాయుధ్యాన్ని పొందగలుగుతారు. అలాగే పురుషోత్తముడను పేర ఇక్కడ వెలిసినటువంటి జగన్నాథుని సమక్షంలోనూ, సూర్యదేవ విఘ్నేశ్వరుల సమక్షంలోనూ పితరులకు పిండదానాదులను నిర్వర్తించిన వారికి బ్రహ్మలోక నివాసం లభిస్తుంది.
ఇక ఈ క్షేత్రంలో వినాయకుని కపర్ది నామంతో వేంచేసి ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి నమస్కారంతో పూజించిన వారికి అన్ని విఘ్నాలు కూడా తొలగిపోతాయి. ఇక్కడే వెలిసినటువంటి కార్తికేయ భగవాన్ని పూజించిన వారికి బ్రహ్మలోకం ప్రాప్తిస్తుంది. ద్వాదశ నామాలతో సూర్యదేవుని పూజించిన వారు సర్వరోగ విముక్తులవుతారు. ఇక వైశ్వానర భగ భగవానుడైన అగ్నిదేవుని విధివశాత్తు పూజించి కాంతిని పొందడానికి రేవంతుని ఆరాధించి ఉత్తమ శ్వాసలను పొంది సంపాదించడానికి ఇంద్రదేవుని ఆరాధించి మహా గొప్ప ఐశ్వర్యాన్ని పొందడానికి దేవికి పూజలు చేసి అతులిత సౌభాగ్యాన్ని అందించడానికి సరస్వతమ్మను పూజించి విద్యను, లక్ష్మీదేవిని పూజించి సర్వ సంపదలను ఈ ఒక్క క్షేత్రంలోనే పొందవచ్చును. ఈ పురాణాధిపతి అయిన గరుత్మంతుని తీర్థంలో పూజించిన వారికి అన్ని విఘ్నాలు కూడా ఎగిరిపోగా బలము వేగము కూడా వస్తాయి. ఇక ఈ క్షేత్రపాలకుని పూజిస్తే గ్రహ సమూహాల దోషాలన్నీ కూడా పోతాయి. ముండన పృష్ఠము పూజించిన వారికి అన్ని దోష అభిలాషలు కూడా నిలబెడతాయి. ఇక్కడ అష్టనాగుల దేవుళ్ళను అర్చించి వారిని పాముకాటు బాధింపబడదు. ఇక్కడ బ్రహ్మదేవుని పూజించి బ్రహ్మలోక ప్రాప్తిని పొందవచ్చును. సోమనాథుని పూజ ద్వారా శివలోక ప్రాప్తిని, రుద్రదేవునికి నమస్కరించడం ద్వారా రుద్రలోకంలో ప్రతిష్టాపితులయ్యే భాగ్యాన్ని భక్తులు పొందగలుగుతారు. ఈ gaya క్షేత్రంలో వెలిసిన ఆదిగదాధర స్వామి మహిమలను వర్ణించడము సామాన్యులకు సాధ్యం కాదు. రామేశ్వర, కాళేశ్వర, బ్రహ్మేశ్వర, కేదారేశ్వర, కేదార్నాథ్, సిద్ధేశ్వర పురూపులలో ఈ gaya క్షేత్రంలో వెలిసిన ఆది గదాధర స్వామి వారి మహిమలను వర్ణించడము సామాన్యులకు అసాధ్యము. రామేశ్వర, కాళేశ్వర, బ్రహ్మేశ్వర, కేదార్నాథ, సిద్ధేశ్వర రూపాల్లో పరమశివుడే ఇక్కడ వెలిసి భక్తులకు అన్నీ ఇస్తూ తాను మాత్రము ఆది గదాధరుని దర్శించుకుంటూ ఉంటాడు. ఇక రుద్రునితో పాటు ఆది గదాధరుని ఒకే రోజు దర్శించిన వారికి బ్రహ్మలోకం ప్రాప్తించడమే కాక వారి వంశాల్లో వంద తరాలు ఉద్ధరింపబడతాయి. ఈ గదాధర భగవానుని పూజించిన ధర్మార్థికి ధర్మము, ధర్మార్థికి ధనము, కామార్థికి కామము, మోక్షార్థికి మోక్షము అలవోకగా దొరుకుతాయి. అలాగే స్త్రీ పురుషులకు సౌభాగ్య పుత్రాదులు కూడా గదాధర మహత్యాన్ని వల్ల కలుగుతాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న like చేసి మన ఛానల్ని ఇంతవరకు subscribe చేసుకోకుంటే subscribe చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.